నమస్కారం మీ అందరికీ, welcome to my channel. నేను మీ లేడీ లాయర్ని. సో నా ఛానల్ వీడియోలు మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా టంగ్ టంగ్ అని కొట్టేసేయండి. సో ఎప్పుడు కూడా నేను వీడియో తీస్తే మీకే ముందు వస్తుంది కాబట్టి. సో గైస్, ఈ వీడియోలో మనం ఈరోజు నేర్చుకుందాం సెక్షన్ 69 గురించి. భారతీయ న్యాయ సంహిత అమ్మాయిలకు ప్రొటెక్ట్ చేస్తుంది. ఒకవేళ ఎవరైనా అబ్బాయి మోసం చేశాడు అనుకోండి, పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి పెళ్లి చేసుకోకుండా ఆ అమ్మాయిని ఫిజికల్గా అంటే శారీరకంగా వాడుకున్నాడు, డబ్బులు తీసుకున్నాడు, లేకపోతే ఆమెకి ఏదో ఫాల్స్ ప్రామిస్ చెప్పి ఆమెతో శారీరక సంబంధం అంటే సెక్షువల్ రిలేషన్షిప్ పెట్టుకున్నాడు అనుకోండి, అమ్మాయి వచ్చేసి అబ్బాయి మీద కేసు ఫైల్ చేయొచ్చు. సో ఈ అమ్మాయిలు ఎట్లా ప్రూఫ్ చేస్తారు అని మీ క్వశ్చన్ ఉండొచ్చు అబ్బాయిలది. సో చూడండి, ఒకవేళ ఎవరైనా అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి కంప్లైంట్ చేసింది అనుకోండి, ఆమె దగ్గర ఉండాల్సిన ప్రూఫ్స్ ఏంటి తెలుసా? మీరు ఏమైనా ఆమెతో చాట్ చేశారనుకో, లైక్ నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, పెళ్లి చేసుకున్నాక ఎలాగో మనం సెక్షువల్ రిలేషన్షిప్ పెట్టుకుంటాం కదా, అంటే శారీరక సంబంధం పెట్టుకుంటాం కదా, ఇప్పుడే పెట్టుకుంటే ఏం బాధ, మనం ఇప్పుడే పెట్టుకుందాం అని చెప్పేసి ఒక అబ్బాయి ఒక అమ్మాయితో అట్లా ఫాల్స్గా ప్రామిస్ చేశాడు అనుకో, లేదు అంటే మెసేజెస్లో చాటింగ్లలో కూడా ఉంటుంది. చాలామంది I will marry you, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, మన జన్మ జన్మల సంబంధం అని చెప్పేసి మెసేజ్లు చేస్తుంటారు. అది కూడా ప్రూఫ్. లేదంటే రికార్డింగ్లో నువ్వు నా బంగారం, నిన్నే పెళ్లి చేసుకుంటా, నువ్వు నా ప్రాణం అని చెప్పేసి అంటూ ఉంటారు. సో అది కూడా ప్రూఫ్ కింద అమ్మాయిలు పెట్టి 69 BNS కింద కేసు ఫైల్ చేయొచ్చు. దీనికి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది And భారీ జుర్మానా కూడా పే చేయాల్సి ఉంటుంది.
Oh my God.
10 సంవత్సరాలు, 10 సంవత్సరాల మీద కూడా మీరు జైల్లో ఉండే అవకాశాలు ఉంటాయి. సో అబ్బాయిలు ఒకవేళ ఎవరైనా చేసుకునే ఉద్దేశం ఉంటే మాత్రమే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉండండి అండ్ వాళ్ళతో ఫిజికల్ రిలేషన్షిప్లో పెట్టుకోండి. మంది అబ్బాయిలకి ఏం డౌట్ వస్తుంది అంటే, ఆ అమ్మాయి కూడా ఆమె ఇష్టపూర్వకంగా కన్సెంట్తో ఉంది కదా, మరి రేప్ కేసు ఎందుకు పడుతుంది అంటే, ఇంతకుముందు సెక్షన్ 376 అండ్ సెక్షన్ 90 IPC అంటే ఇండియన్ పీనల్ కోడ్. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు వీళ్ళకి సపరేట్ సెక్షన్స్ ఉన్నాయన్నమాట. అండర్ సెక్షన్ 69 BNS act కింద ఎవరైనా అబ్బాయి మోసపూర్వకంగా అంటే మోసం చేసే ఉద్దేశంతో డిసీట్ఫుల్ ఇంటెన్షన్ తోటి అమ్మాయితో రిలేషన్ పెట్టుకున్నాడు ఫిజికల్గా, అంటే జాబ్ ఇప్పిస్తా అని కానీ, లేకపోతే పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి సినిమాలలో నీకు ఇట్లా పోస్టులు ఇప్పిస్తా ఏదో ఒకటి చెప్పి ఆమెకు అబద్ధం చెప్పి ఫిజికల్గా వాడుకుంటే కనుక ఈ 69 అట్రాక్ట్ అవుతుంది, జైల్లో కంపల్సరీ పోతారు. సో అబ్బాయిలు కొంచెం జాగ్రత్తగా ఉండండి ప్రామిస్ చేసే ముందు. అండ్ అమ్మాయిలు ఒకవేళ మీతో ఇలాంటి సిచ్యువేషన్ మీరు ఎదుర్కొంటుంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంపల్సరీ కంప్లైంట్స్ ఫైల్ ఎందుకంటే అమ్మాయిలు భయపడుతూ ఉంటారనమాట. సో అమ్మాయిల జీవితాలతో ఎవరైనా ఇట్లా ఆడుకుంటే ఖచ్చితంగా మీరు కేసులు అనేది ఫైల్ చేయొచ్చు. ఇలా అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి కన్సెంట్ ఉంది, ఇద్దరికి ఇష్టం ఉంది ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకోవడానికి, కానీ ఇద్దరికి కూడా ఇష్టం లేదు పెళ్లి చేసుకోవడానికి అని చెప్పేసి, కానీ అమ్మాయి ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నాతో పెళ్లి చేసుకోవాలి కంపల్సరీ, లేదంటే నీ మీద నేను ఫాల్స్ ఎలిగేషన్స్ పెడతా, ఫేక్ కేసెస్ పెడతా అని చెప్పి కొంతమంది అమ్మాయిలు బెదిరిస్తూ ఉంటారు. సో ఒకవేళ ఎవరైనా అమ్మాయి ఇట్లాంటి కనుక ఫేక్ కేసెస్ ఫైల్ చేశారనుకోండి, ఆ అమ్మాయి మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అమ్మాయిలు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇట్లాంటి ట్రాప్స్లలో పడకండి. ఒకవేళ మరి పడి ఉంటే నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ మీద కంప్లైంట్ ఫైల్ చేయండి. అండ్ అబ్బాయిలు మీరు ఎవరితోనైనా రిలేషన్షిప్లో పెట్టుకునే ముందు క్లియర్గా ఉండండి. పెళ్లి చేసుకోవాలా లేదా అనేది మీరు ఆలోచించుకొని చేసుకోండి. ఎందుకంటే సెక్షన్ 69 అనేది చాలా పెద్ద కేసు కాబట్టి అది రేప్ కింద కన్సిడర్ చేయబడుతుంది. సో జాగ్రత్తగా ఉండండి. అండ్ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్తో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. అండ్ మీ అభిప్రాయాల్ని కూడా కింద కమెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి ఎన్నో కొత్త విషయాలు మీ రైట్స్ తెలుసుకోవడానికి మీ లేడీ లాయర్ని ఫాలో చేస్తూ ఉండండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం ఖచ్చితంగా టంగ్ టంగ్ అని కొట్టేసేయండి. Bye, thank you so much. నమస్తే.